వర్ధంతా బాపుది.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై, కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై. సాధిద్దాం, సాధిద్దాం, లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. లక్ష్మణ్ బాపూజీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై.
ఫేసింగ్ కనబడతలేదు.
కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై, కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై, కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై. అరుణ్ కాశీబాబు,
నిన్ను కొట్టుడు కాదు, మొత్తం కడిగి తీస్తా. ఇక్కడ ఇది.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జోహార్ జోహార్. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ.
వాళ్ళని అడుగు, మనమేనా అంతా? అంతా మనదేనా? కాశాన్ని ఉండంగా కూడా అది పైకి అది.
కొండా లక్ష్మణ్ బాపూజీ.
కొండా లక్ష్మణ్ బాపూజీకి, కొండా లక్ష్మణ్ బాపూజీ జై పద్మశాలి, జై మార్కండేయ.
పద్మశాలి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ బీసీ సామాజిక వర్గానికి అలాగే పద్మ పద్మశాలి సామాజిక వర్గం నుండి ఎదిగినటువంటి ఒక ఉన్నతమైన నాయకుడు. తను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం స్వరాష్ట్రమే ధ్యేయంగా తొలిదశ ఉద్యమంలో, తెలంగాణ తొలి దశ ఉద్యమంలో తన పదవులను, మంత్రి పదవిని సైతం రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అలాగే సహకార సంఘాల అభివృద్ధి కోసం, చేనేత రంగాల అభివృద్ధి కోసం తను ఎంతో కృషి చేసి సహకార సంఘాలను ముందుకు తీసుకొచ్చి తను వారందరికీ కూడా బాసటగా నిలిచినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అలాగే తను చివరి మలిదశలో కూడా, మలిదశలో రెండోసారి ఉద్యమం జరుగుతున్నటువంటి నేపథ్యంలో తొంభై ఐదు సంవత్సరాల వయసులో కూడా తను ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఒక ఎందుకంటే కఠోరమైనటువంటి చలిలో కూడా ఆ తొంభై ఐదు సంవత్సరాల వయసులో తెలంగాణ రాష్ట్ర కాంక్ష కోసం తను ఆమరణ దీక్ష చేయడం జరిగింది. అటువంటి గొప్ప వ్యక్తి, అటువంటి వ్యక్తి యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లే విధంగా అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఒకసారి మన సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘం పక్షాన ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయాలను భవిష్యత్తులో ముందుకు కొనసాగించాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.
దశ తెలంగాణ యొక్క సాయుధ పోరాటంలో కానీ తెలంగాణ కోసం అహర్నిశలం అహర్నిశలు తన జీవితాంతం పోరాడినటువంటి సమరయోధుడు, స్వాతంత్ర సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఈ యొక్క భారతదేశంలో మహాత్మా గాంధీ తర్వాత మళ్ళీ ముద్దుగా బాపూజీ అనేటువంటి పిలుచుకున్నటువంటి మాననీయులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు కుగ్రామంలో ఆదిలాబాద్ డిస్టిక్లో జన్మించిన తర్వాత ఐదు సార్ల శాసనసభ్యునిగా, ఒకసారి మంత్రి పదవిగా తెలంగాణ కోసం ఒక్క క్షణంలోనే తన మంత్రి పదవిను త్యజించినటువంటి మాననీయులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు అహర్నిశలు తెలంగాణ కోసం, అలాగే బడుగు బలహీన వర్గాల కోసం, పద్మశాలి బిడ్డల కోసం, చేనేత యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు వారి యొక్క కాంక్షను, అంటే ఇలా పద్మశాలి యొక్క వారి యొక్క ఆకాంక్షను నెరవేర్చే విధంగా ఇలా పద్మశాలి యొక్క విద్యార్థులకు కానీ నేత కార్మికులకు కానీ పూర్తి స్థాయిలో తన జీవితాన్ని దారపోటు చేసినటువంటి మానవులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఇలా హైదరాబాద్లో పద్మశాలి హాస్టల్ ఉన్న ఉన్నదన్నా కూడా ఇలా అక్కడ ఒక పెద్ద కార్యక్రమం నడుస్తున్నదని కూడా ఇలా చెండా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క వారి యొక్క చలవే. ఈ పదమూడవ వర్ధంతి సందర్భంగా వారికి సిరిసిల్ల పద్మశాల పక్షాన, కాంగ్రెస్ పక్షాన, అన్ని బడుగు బలహీన వర్గాల పక్షాన, బీసీ సంఘాల పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
జై పద్మశాలి.
జై జై పద్మశాలి.
ఈరోజు మన కొండ లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతిని సిరిసిల్ల విద్యానగర్ చౌరస్తున్నటువంటి బాపూజీ విగ్రహానికి పూలమాల సర్ప సమర్పించి మన పద్మశాలి తరఫున వారికి శ్రద్ధాంజలి సమర్పించడం జరిగింది. వీరు మన బీసీ వర్గానికి ఎంతో ఉన్నతమైన పదవులు అలంకరించుకొని కూడా ఒక తొలి ఉద్యమంలో కావచ్చు, మలి ఉద్యమంలో కావచ్చు, తను ఓన్లీ తెలంగాణ రాష్ట్రం సాధించాలని ఒక సదుద్దేశంతోనే తన మంత్రి పదవిని కూడా త్యాగం చేసినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయుల వల్ల ఇవాళ మనం ఇన్ని సంక్షేమ పథకాలు కూడా పొందుతున్నాము. ఇవాళ చేనేత సహకార సంఘాలు కావచ్చు, ఇటువంటి ఎన్నో సహకార సంఘాలను కూడా మనం ఈరోజు అనుభవిస్తున్నామంటే తను ప్రతిపాదించి మనకు అందించిన ఫలాలను చెప్పక తప్పదు. కాబట్టి ప్రతి బీసీ వర్గం నుంచి మనం కూడా అన్య అత్యుత్తమ పదవులు సాధించాలంటే అన్యోన్యమైన మనం అందరం కలిసి ఒక సమాజాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆయన మూలాలను మనం మర్చిపోకుండా వాటిని మనం విలీనం చేసుకుంటూ మన అందరం ముందుకెళ్తే తనకు మనం నివాళులర్పించినందుకు ఒక సత్కారం కూడా ఉండ సత్కారం కూడా అందించినట్టు అనిపిస్తుంది. కాబట్టి మనందరం ఒక ఏకతాటిపై ఉండి ఈ నివాళిని అర్పించినందుకు వారికి ఒక కృతజ్ఞతగా మనందరికీ కూడా మీ అందరి పద్మశాలి సంఘం తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మార్కండేయ.
జై.